ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకు, అదేవిధంగా ఉపాధ్యాయ సోదర సోదరి సోదర సోదరులందరికీ నమస్కారాలు. చాలా సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం చేరిన తర్వాత వారికి ఉద్యోగ భద్రత, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ విధానం గతంలో ఉన్న తర్వాత ఎందరో రిటైర్ అయిన తర్వాత ఆ పెన్షన్ తోటి వారి జీవితం గడుపుతున్న సందర్భాలు. పెన్షన్ ఉండటం వల్లనే వారి కొడుకులు కానీ మరొకరు కానీ వీళ్ళని చూసినా చూడకున్నా ఆ పెన్షన్ తోటి హాయిగా రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ జీవితాంతం బతికే అవకాశం ఉన్న సందర్భంలో పెన్షన్ తీసేసే కార్యక్రమాన్ని ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని వాస్తవంగా తక్షణమే ఉపసంహరించుకొని గతంలో ఉన్న పెన్షన్ విధానాన్ని మరి ఆ విధంగా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వము మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి గతంలో ఉన్న పద్ధతిని మార్చే విధంగా కాకుండా యథావిధంగా ఉండటానికి రెండు ప్రభుత్వాలు కూడా మరి విధానాన్ని అనుకున్న విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని పెట్టాలని మరి సందర్భంలో అటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాంత శాసనసభ్యునిగా నేను వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ విచ్చేసిన వివిధ మన ఉద్యోగస్తులందరికీ తప్పనిసరిగా నా మద్దతు, నా సహకారము ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పడం జరుగుతుంది.